అందరికీ వందనాలు. ఈ భూలోకంలో మనతో పాటు జంతువులు, పక్షులు, వృక్షాలు ఎలాగైతే ఉన్నాయో నూతన యెరూషలేమనే ఆ మహాపట్టణంలో కూడా ఇదే విధంగా మనతో పాటు పక్షులు, వృక్షాలు, జంతువులు ఉంటాయా ఉండవా అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇందు నిమిత్తమై యెషయా గ్రంథము 65వ అధ్యాయం 25వ వచనం. తోడేలును గొర్రె పిల్లను కలిసి మేయును, సింహము ఎద్దువలే గడ్డి తినును, సర్పమునకు మన్ను ఆహారమగును. నా పరిశుద్ధ పర్వతములో అవి హాని అయినను నాశనమైనను చేయకుండును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. చదవని వాక్యంలోని సింహం గడ్డి మేస్తుంది, తోడేళ్ళు గొర్రె పిల్ల కలిసి మేస్తాయి అని చెప్పబడుతుంది. ఇవి నూతన యెరూషలేమున ఆ మహాపట్టణంలో ఉండే జంతువుల కోసం చెప్పబడుతున్నాయి. అంటే అక్కడ జంతువులన్నీ కూడా సాధు జంతువులుగా ఉంటాయి. ఒకదాన్ని ఒకటి చంపుకుంటూ తినడం ఈ విధంగా ఉండవు. అక్కడ అన్నీ కూడా గడ్డి మేయడం, సాధు జంతువులుగా ఉంటాయి. పరలోకంలో కూడా ఈ జంతువులు, పక్షులు, ఈ వృక్షాలు ఇవన్నీ ఎందుకు ఉంటాయంటే, ఇప్పుడు ఈ భూమి మీద మనతో పాటు జంతువులు, పక్షులు, వృక్షాలు ఎలాగైతే ఉన్నాయో పరలోకంలో కూడా ఇవన్నీ కూడా మనతో పాటు అక్కడికి చేర్చబడతాయి. ఎందుకంటే మనకి ఎలాగైతే జీవం ఉందో, ఈ జీవం అయిపోయిన మనం ఎలాగైతే మరణించి మరలా యేసుక్రీస్తు ప్రభువారు మనలందరినీ కూడా పరలోకాన్ని తీసుకెళ్ళి మనల్ని ఎలాగైతే సజీవులుగా ఉంచుతాడో అదే విధంగా ఇప్పుడు మనం నివసిస్తున్నప్పుడు మనతో పాటు జీవిస్తున్న జంతువులు అవ్వచ్చు, పక్షులు అవ్వచ్చు, వృక్షాలు అవ్వచ్చు, ఇవి కూడా మనం ఎలాగైతే జీవంతో ఉన్నామో అవి కూడా జీవంతోనే ఉన్నాయి. వాటికి ప్రాణం ఉంది, వాటికి ఆయుష్ ఉంది, అవి కూడా జీవిస్తున్నాయి. అంటే ఒక్కసారి జీవం అంటూ పుడితే ఆ జీవానికి మరణం ఉండదు. అవి కూడా జీవం కలిగినవి కనుక అవి కూడా మనతో పాటు పరలోకానికి చేర్చబడతాయి. అందుకనే నోవాహుని జతలు జతలుగా ఓడలోకి ఎక్కించమన్నప్పుడు మనుషులతో పాటు జంతువులను కూడా ఎలాగైతే ఆ ఓడలోకి ఎక్కించాడో అదే విధంగా పరలోకమైన ఆ ఓడలోకి కూడా మనతో పాటు జంతువులు, పక్షులు, వృక్షాలు కూడా చేర్చబడతాయి. ఎందుకంటే వాటిల్లో కూడా జీవం ఉంది కనుక. అందుకనే మనం ఏదైనా జంతువుకి హాని తలపడితే కోర్టు వారు ఏం చేస్తారు? జడ్జి ఏ జంతువునైనా సరే హింసిస్తే మనకి శిక్ష విధిస్తారు. ఎందుకంటే అవి కూడా జీవం ఉన్నాయి కనుక. అంటే ఒక్కసారి జీవంతో పుడితే అవి దేహంగా మరణించవచ్చు, కానీ అవి సజీవంగానే ఉంటాయి. మనతో పాటు పరలోకానికి అవి కూడా చేర్చబడతాయి. అంటే పరలోకంలో కూడా జంతువులు, పక్షులు మనతో పాటు అవి కూడా పరలోకానికి చేర్చబడతాయి. ఆ పరలోకంలో కూడా మనతో పాటు అవి సహవాసం చేస్తాయని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.